మొదటి పాఠం నా కథ. నా కథ అంటే నా కథ అంటే ఎవరి సాక్ష్యం వాళ్ళదే. మీలో ఎవరైనా ఎప్పుడైనా మీ సాక్ష్యాన్ని ఇతరులకి అర్థవంతంగా చెప్పారా? దేవుడు నీకు చేసినటువంటి మేల్ని మీరు కరెక్ట్ పాయింట్ని అర్థవంతంగా ఇతరులకి ఏమైనా చెప్పారా? మీ కథ అంటే మీ సాక్ష్యాన్ని మీరు అసలు ఎట్లా చెప్పాలి, ఎందుకు చెప్పాలి, మీ బాధ్యత ఏంటి, ఈ విషయాలు చూడాలి మనం. ఈ సాక్ష్యాన్ని మీరు చెప్పేటప్పుడు మీరెవరు అంటే యేసుక్రీస్తు యొక్క అనుచరులు. మీరు దేవుని కుటుంబం, దేవుని బిడ్డలు. మీరు బయటోళ్ళు కాదు, దేవుని కుటుంబం. అందుకనే మధ్యవర్తులు ఎవరు అవసరం లేదు. మీ అవసరాన్ని, మీ సంతోషాన్ని దేవునితో డైరెక్ట్గా పంచుకోవచ్చు, మధ్యవర్తులు అవసరం లేదు అసలు. అట్లాగనే దేవునితో సహవాసం. కొంతమంది వ్యక్తులతో మనం సహవాసం చేయాలి అంటే మన స్థాయి సరిపోదు. దేంట్లో అంటే డబ్బులో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఇట్లాంటి విషయాల్లో మన స్థాయి సరిపోదు. కాబట్టి వాళ్ళు మనతో సహవాసం చేయరు, మనం కూడా వాళ్ళతో సహవాసం చేయం. కానీ దేవునితో దేవునితో సహవాసం చేయొచ్చు. మరి దేవుని స్థాయి ఏంటి? దేవుడు చాలా గొప్పవాడు, దేవుడు పరిశుద్ధుడు. ఆయనకి మనకి ఏ విషయంలో కూడా సమానత్వం లేదు, పోలిక లేదు. మన స్థాయి ఏంటి? మనం పాపులం, దేవుడేమో పరిశుద్ధుడు. అయినప్పటికీ కూడా అంటే మనుషులతో సహవాసం చేయటానికి ఇష్టపడతా ఉన్నాడు. ఇంకా చెప్పాలి అంటే నువ్వు ప్రార్థనలో గడిపేటప్పుడు కానీ, దేవుని వాక్యం చదివేటప్పుడు కానీ, దేవుడు నీతో ఉండి ఆ వాక్యం అర్థం చేసేలా చేయటం కానీ, ప్రార్థనలో నడిపింపు రావటం కానీ చేస్తాడు నీతో ఉండి, నీతో ఉండి. అందుకనే ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి కనానుకు బయలుదేరినప్పుడు దేవుడు చాలా అద్భుతాలు చేశాడు. చెప్పాలి, ఏమేం చేశాడు? ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు, బండ నుండి నీళ్ళు ఇచ్చాడు. చెప్పాలి, అందరూ చెప్పాలి. మీరు బైబిల్ కాలేజీ స్టూడెంట్లు, స్టూడెంట్ తప్పనిసరిగా మాట్లాడాలి, సమాధానం ఇవ్వాలి. ఇంకేం చేశాడు? మాంసం పెట్టాడు కదా, మన్నా ఇచ్చాడు, ఇవన్నీ చేశాడు. అంత మాత్రమే కాకుండా నేను మీ మధ్యలో ఉండి మీతో నడుస్తాను, మీతో సహవాసం చేస్తాను అని చెప్పేసి ప్రత్యక్ష గుడారాన్ని చేయించుకొని మహిమారూపిగా ప్రత్యక్ష గుడారంలోనికి వచ్చి వాళ్ళతో పాటు నడిచాడు.
కాబట్టి దేవుడు మనకు సమీపంగా ఉన్నాడు కానీ దూరంగా ఉండే దేవుడు కాదు. కాబట్టి మనకు అప్పగిస్తున్నటువంటి బాధ్యత ఏంటి అంటే, నీ కథ, నీ స్టోరీని, దేవుడు నీ స్టోరీ నిన్ను ఎట్లా మార్చాడు, నిన్ను ఎట్లాగా రక్షణలోనికి నడిపించాడు అనేటువంటి స్టోరీని చెప్పాలి.
అపోస్తుల కార్యముల్లో పౌలు గారు మూడు చోట్ల
సాక్ష్యాన్ని చెప్తాడు. ఆ మూడు చోట్ల అధికారుల దగ్గర, పెద్దల దగ్గర, సామాన్య ప్రజల దగ్గర ఈ సాక్ష్యాన్ని చెప్తాడు. సో అట్లాగనే మనం కూడా సాక్ష్యం చెప్పాలి అని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఇంకొక మాట కూడా చెప్తాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవయో వచనాన్ని చూడండి. మీరు ఈ విధంగా దేవునితో సమాధాన పడ్డా పడాలి. క్రీస్తు రాయబారులు, మేము రాయబారులము, మాతో పాటుగా క్రీస్తు రాయబారులు అవ్వాలి. ఎందుకు అవ్వాలి అంటే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం చెప్తా ఉంది ఏమనంటే, ఆయన గురించి సువార్తను ఇతరులకు బోధించాలి. యేసుక్రీస్తుని గురించిన సువార్త ఇతరులకు బోధించాలి. బోధించాలి కాబట్టి తప్పనిసరిగా నువ్వు నేర్చుకోవాలి. ముందు నీ సాక్ష్యాన్ని నువ్వు నేర్చుకోవాలి. సాక్ష్యాన్ని చెప్పటం అలవాటు చేసుకోవాలి. నిన్ను దేవుడు ఎందుకు పిలిచాడు అంటే విశ్వాసిగా ఉండటానికి పిలవలేదు. నువ్వు యేసు ప్రభు శిష్యుడవు, శిష్యురాలవు కావాలి. అట్లాగనే అనేక మందిని దేవుని రక్షణలోనికి నడిపించడానికి దేవుడు నిన్ను పిలిచాడు. కాబట్టి ఈ పని చేయాలి. నువ్వు రక్షణలోకి వచ్చావు అంటే ఈ పని చేయాలి. ఇంకా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అంటాడు. చాలా చోట్ల ఉంటుంది ఆ మాట. ప్రేమించటం అంటే ముందేంటి అంటే ఆ వ్యక్తి నరకానికి వెళ్లకుండా పరలోకానికి వెళ్ళాలి. పాపము నుండి విడుదల పొంది పరిశుద్ధుడు అవ్వాలి. అట్లా పరిశుద్ధుడు అవ్వడానికి, పరలోకానికి వెళ్ళడానికి నువ్వు సువార్తను చెప్పాలి. ఇదే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించటం అనేటువంటి. అందుకని సువార్త చెప్పడానికి నాలుగు రకాలైనటువంటి పిలుపులు ఉన్నాయి. ఫస్ట్ చూడండి, మత్తయి మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేనో వచనాన్ని చూడండి. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పేసి ఈ మాట ఎవరు చెప్తున్నారు? యేసు ప్రభు చెప్తున్నాడు. యేసు ప్రభు యొక్క ఆజ్ఞ అంటే, ఈ ఆజ్ఞ ఎక్కడి నుంచి వచ్చింది అంటే పరలోకం నుంచి వచ్చింది. పరలోకం నుండి దేవుడు పిలుస్తూ ఉన్నాడు, సువార్తను చెప్పండి అని చెప్పేసి. లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. రైట్. ఇది ఎవరు ఎక్కడి నుంచి చెప్తున్నారు?
నరకంలో నుంచి చెప్తున్నాడు. ధనవంతుడు చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, అయ్యా నాకు ఈ వేదన భరించలే భరించలేకపోతా ఉన్నాను నేను. నాకు ఇంకా ఐదుగురు సహోదరులు ఉన్నారు, వాళ్ళు ఈ వేదనకరమైన స్థలంలోనికి రాకుండా ఉండాలి అంటే లాజర్ వెళ్ళి సువార్త చెప్పాలి. అంటే దాన్ని అంగీకరించాడా దేవుడు అంటే అంగీకరించలే. ఎందుకంటే ఇంకా ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు భూమి మీద, దేవుని ప్రజలు ఉన్నారు, వాళ్ళు చెప్పిన మాటలు వింటే చాలు అని చెప్పేసి ఆయన అభ్యర్థన కొట్టివేయబడింది. అయితే ఈ పిలుపు ఎక్కడి నుంచి వచ్చింది అంటే నరకంలో నుండి సువార్త ప్రకటించమని పిలుపు వచ్చింది. ఉదాహరణకి ఒక ఇంట్లో నలుగురుంటే ఒక్కళ్ళు రక్షించబడ్డారు. ఈ రక్షించబడిన వాడు భూమి మీద ఉన్నాడు. ఆ నలుగురిలో రక్షణ పొందని వాడు నరకానికి వెళ్ళాడు. వెళ్ళి పరిస్థితి చూస్తే భయంకరంగా ఉంది. నిజం అర్థమైపోయింది, నేను చేసిన పూజ నన్ను దేవుని రాజ్యానికి తీసుకెళ్ళలేదు, లేకపోతే స్వర్గానికి తీసుకెళ్ళలేదు, నరకానికి తెచ్చింది. కాబట్టి నాలాగా ఇంకొక ఇద్దరు ఉన్నారు, ఒక్కడు రక్షించబడ్డాడు, యేసుక్రీస్తు నమ్ముకున్నాడు. కానీ నేను నమ్మిన దేవుణ్ణే ఇంకా ఇద్దరు ఉన్నారు, వాళ్ళు నమ్మి ఉన్నారు. ఆ పూజ వల్ల వాడు దేవుని రాజ్యానికి అంటే స్వర్గానికి వెళ్ళడు. కాబట్టి వాడు అక్కడి నుంచి ఏం ఆశిస్తాడు? నా ఇంట్లో ఇంకా ఇద్దరు ఉన్నారే నాలాగా ఉన్నటువంటి వాళ్ళు, కాబట్టి వాళ్ళు దేవుణ్ణి నమ్మితే, రక్షించే దేవుణ్ణి, స్వర్గానికి తీసుకెళ్లే దేవుణ్ణి నమ్మితే బాగుండు అని చెప్పేసి వాడు అక్కడి నుంచి ఆశిస్తాడు. ప్రతి ఇంట్లో అంతే. రక్షణ పొందకుండా ఒక ఇంట్లో నుండి ఎవడైతే ముందు ఈ లోకాన్ని విడిచిపెడతాడంటే చనిపోతాడో వాడు నరకానికి వెళ్తాడు. నరకానికి వెళ్ళిన తర్వాత వాడు ఆశించేది ఏంటి అంటే, నా కుటుంబంలో వాళ్ళు ఇక్కడికి రాకూడదు, నా కుటుంబంలో వాళ్ళు పరలోకానికంటే స్వర్గానికి వెళ్ళాలని ఆశిస్తాడు. అంటే ఈ పిలుపు నరకములో ఉండి కేకలేస్తా ఉంది, రక్షించబడాలి నా కుటుంబంలో వాళ్ళందరూ. కాబట్టి నీ కుటుంబంలో ఉన్నటువంటి మిగతా వాళ్ళు కూడా రక్షించబడాలి అని చెప్పేసి ఆ పిలుపు అక్కడి నుంచి వస్తుంది. ఇది మనం గ్రహించాలి. ఒక వ్యక్తి రక్షించబడకుండా ఈ లోకాన్ని విడిచిపెట్టకూడదు. అట్లాగనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు, సువార్తను ప్రకటించవలసినటువంటి భారము నా మీద మోపబడి ఉంది, బాధ్యత ఉన్నది అని చెప్పేసి పౌలు గారు చెప్తా ఉన్నాడు.
నేను ఐదో తరగతిలో దేవుణ్ణి నమ్ముకున్నాను.
ఆరో తరగతికి వచ్చేసరికి నేను సేవకుడిని అవ్వాలని చెప్పేసి అనుకున్నాను.
ఇది ఎవరు చెప్పారు నాకు అంటే, నాకు మనుషులు ఎవరు కూడా చెప్పలేదు, నా లోపల నుంచి వచ్చినటువంటి
ఆలోచన అన్నమాట. పౌలు గారికి కూడా లోపల నుంచి ఒక ఆలోచన, ఒక భారం వచ్చింది. ఏంటి అంటే, నేను సువార్త చెప్పాలి, అది నా బాధ్యత అని చెప్పేసి పౌలు గారు భావిస్తూ ఉన్నారు.
అట్లాగనే రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూడండి ఒకసారి. ఇరవై ఆరో వచనం చూడండి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మన పక్షాన విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. మన ఆత్మ లోపల నుంచి ఒక స్వరం నీతో మాట్లాడిద్ది, ఇతరులకు సువార్తను చెప్పు, ఇది చెప్పింది. నీ లోపల నుంచి వచ్చేటువంటి భారాన్ని, లేకపోతే నీ లోపల నుంచి వచ్చేటువంటి పిలుపు నువ్వు గ్రహించాలి, నువ్వు తెలుసుకోవాలి. ఆ తర్వాత నాలుగోది వచ్చేసి అపోస్తుల కార్యముల గ్రంథం పదహారో అధ్యాయము తొమ్మిదో వచనం. ఇక్కడ ఒక దర్శనంలో చూస్తూ ఉన్నాడు. ఏమని అంటే మాసిదోనియా నుండి ప్రజలు అతన్ని పిలుస్తున్నట్టుగా దర్శనాన్ని చూశాడు. సువార్త చెప్పడానికి పిలుస్తున్నట్లుగా ఒక దర్శనాన్ని చూశాడు.
చూడండి, చాలా సందర్భాల్లో మీకు కూడా అలాంటిది కలిగి ఉండొచ్చు.
ఒక సంఘటన చెప్తాను. దాదాపు ఒక పదిహేను సంవత్సరాల క్రితం చెక్ పోస్ట్ దగ్గర దిగా, సాయంత్రం పూట నైట్ పది తర్వాత. మన ఊర్లో తిరునాళ్ళు జరుగుతూ ఉంది. ఆ చెక్ పోస్ట్ దగ్గర నుంచి వీర్లు వస్తున్నాయి, ఆ జెండాలు తీసుకొని వస్తారు కదా. అవి వచ్చేటప్పుడు చాలామంది పడుకుంటే ఆ మనుషుల మీద నుండి దాటి వెళ్తారు. కొంతమందికి కొన్ని ఈ ప్రవచనాలు చెప్తారు వాళ్ళు. అట్లా కొంతమంది పనుకున్నారు, దాటారు, కొంతమందికి ప్రవచనాలు చెప్పారు, వెళ్ళిపోయారు. ఒక ఆమె ఆ వంతున పడుకొని ఏడుస్తూ ఉంది, బాధపడుతూ ఉంది. బాధపడుతూ ఉన్నప్పుడు నేను చూస్తున్నాను, ఆ దృశ్యాన్ని చూస్తూ ఉన్నాను. చూస్తున్నప్పుడు నాకు కలిగినటువంటి ఆలోచన ఏంటి అంటే, నేను వెళ్ళి సువార్త చెప్పాలి అని లోపల నుంచి నన్ను ఎవరో బలవంతం చేస్తున్నట్లుగా అనిపించింది. ఆమె బాధల్లో ఉంది, నువ్వు వెళ్ళి సువార్త చెప్పు అని చెప్పేసి. అంటే ఆ దృశ్యాన్ని చూసినప్పుడు నాకు కలిగింది ఏంటి అంటే, నేను వెళ్ళి సువార్త చెప్పాలి అని చెప్పేసి. అట్లాగనే పౌలు గారికి కూడా ఒక దర్శనం కలిగింది, మాసిదోనియా వాళ్ళు పిలుస్తున్నట్లుగా. నిజంగా ఎన్ని పిలిచారా వచ్చి అంటే పిలవలేదు, కానీ దర్శనం చూడగలిగాడు. అంటే వాళ్ళు ఆ అవసరతలో ఉన్నారు ఉన్నారు. ఇది బయట నుంచి వచ్చేటువంటి పిలుపు అన్నమాట. బయట వ్యక్తులను చూసినప్పుడు వాళ్ళ క్రియలు కానీ, వాళ్ళ ఆరాధనా విధానం కానీ, వాళ్ళ పద్ధతులు కానీ చూసినప్పుడు మనం ఏం గ్రహించాలి అంటే సువార్త చెప్పాలి. వాళ్ళ క్రియల వల్ల వాళ్ళు దేవుని దగ్గరికి వెళ్ళరు, నరకానికి వెళ్తారు, దేవుని శాపానికి గురవుతారు అని చెప్పేసి భావించి సువార్త చెప్పడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ నాలుగు రకాలుగా, ఒకటేమో పరలోకం నుంచి అంటే దేవుడు చెప్తున్నాడు నువ్వు సువార్త చెప్పమని. రెండవది నరకము నుంచి ఒక పిలుపు వచ్చింది, నువ్వు సువార్త చెప్పు అని. నీ లోపల నుంచి కూడా ఒక పిలుపు వస్తూ ఉంది, నువ్వు సువార్త చెప్పు అని. నాలుగవది వచ్చేసి బయట నుంచి మాసిదోనియా నుంచి పౌలు గారికి వచ్చింది కదా, బయట నుంచి పిలుపు వస్తుంది, నువ్వు సువార్త చెప్పాలి అని చెప్పేసి. ఇది నీ బాధ్యత. ఈ సువార్త ఎట్లా చెప్తావు? ఫస్ట్ నీ సాక్ష్యంతో ప్రారంభించాలి. ఎందుకు దేవుడు ఇట్లా పిలుస్తా ఉన్నాడు అని ఆలోచన చేస్తే, మనుషులందరికీ కూడా కుదరని రోగం ఒకటి ఉంది. కుదిరే రోగాలు కొన్ని అయితే, కుదరని రోగం అంటే మందులు లేని రోగం, నయం కాని రోగం అంటూ ఒకటి ఉంది. ఏం రోగం ఉంది మనుషులందరికీ కామన్గా? పాపము అనేటువంటి రోగం అందరికీ కూడా కామన్గా ఉంది. మరి దీనికి రో మందు ఎక్కడుంది? మరి నువ్వు దేవుని దగ్గరికి వచ్చావు, పాపము నుండి విడుదల పొందావు, నువ్వు రక్షించబడ్డావు, నువ్వు పాప రోగము నుండి విడుదల పొందావు. దేవుడేం చెప్తున్నాడు నీతోటి? నువ్వు సువార్త చెప్పు. అంటే పాపానికి మందు ఎక్కడుంది అంటే నీ దగ్గర ఉంది. నీ దగ్గర పెట్టాడు దేవుడు. దేవుడు నీ దగ్గర పెట్టాడు కాబట్టి నువ్వేం చేయాలి ఇప్పుడు? ఆ మందు తీసుకొని ప్రజల దగ్గరికి వెళ్ళాలి. అది నీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో మందు నీ దగ్గర ఉంది కాబట్టి నువ్వు ఆ మందును వాళ్ళకి అందించాలి. అంటే సువార్త చేసేటువంటి పని, దేవుని వాక్యాన్ని అందించే పని, లేకపోతే వ్యక్తుల్ని రక్షణలోనికి నడిపించేటువంటి పని అందరిది, సేవకుడిది మాత్రమే కాదు కానీ అందరిది కూడా బాధ్యత. కాబట్టి అది గుర్తించి నీ సాక్ష్యాన్ని నువ్వు ఇతరులకు ఇతరులతోటి పంచుకోవాలి. నీ స్నేహితులకు కావచ్చు, నీ బంధువులు అందరికీ కూడా నీ సాక్ష్యాన్ని పంచుకోవాలి. ఎవరికి ఎవరితో అయినా పంచుకున్నారా మీ సాక్ష్యాన్ని? దేవుడు ని నిన్ను ఎట్లా రక్షణలోకి నడిపించాడు, లేకపోతే నువ్వు ఎట్లాగా దేవుణ్ణి తెలుసుకున్నావు అనేటువంటి విషయాన్ని ఎవరితో అయినా చెప్పారా? చెప్పని వాళ్ళు ఎవరి చేతికి ఎత్తండి? ఇంతవరకు నా సాక్ష్యం ఎవరికి నేను చెప్పలేదు అనేది అనేవాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. అందరూ చెప్పారు, ఏదో ఒక సందర్భంలో అందరూ చెప్పే ఉంటారు. చాలా సందర్భాల్లో సాక్ష్యం చెప్పడానికి వెనకాడతారు, చెప్పరు. సాక్ష్యము చెప్పకుండా ఉండటానికి కొన్ని కారణాలు ఉంటాయి. ఆ చెక్ పోస్ట్ దగ్గర నేను దిగినప్పుడు ఆమె ఏదో బాధల్లో ఉన్నాయి, నువ్వు వెళ్ళి నా గురించి చెప్పు అని దేవుడు నా లోపల ఉండి మాట్లాడుతూ ఉంటే నేను వెళ్ళి మాట్లాడటానికి వెనకడుగేసాను. చెక్ పోస్టు చుట్టూ జనాలు ఉన్నారు. దేవుడు నన్ను బాగా బలవంతం చేస్తూ ఉంటే ఆమె ఏడుస్తూ ఉంటే ఆమె దగ్గరికి వెళ్ళి ఏ మాట చెప్పలేకపోయాను. దానికి కారణం ఏంటి అంటే చుట్టూ జనాలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, వెళ్ళి చెప్తే ఏదైనా వ్యతిరేకత వస్తుందేమో అని చెప్పేసి ఇంకో కారణం. వెరసి సాక్ష్యం అక్కడ ఆమె దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడలేదు. అయితే దానికి కారణాలేంటి? మనం సాక్ష్యం పంచుకోకపోవడానికి కారణాలేంటి అంటే, చాలామందికి భయం కలిగిద్ది, చెప్తే ఏమైద్దో అని చెప్పేసి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవయో వచనాన్ని చదవండి. యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉన్నాను అన్నాడు. నువ్వు సాక్ష్యాన్ని పంచుకునేటప్పుడు తప్పనిసరిగా నీకు తోడుగా దేవుడు ఉంటాడు కాబట్టి నువ్వు భయపడాల్సినటువంటి పని లేదు. భయం ఒక కారణం, నువ్వు భయపడాల్సిన పని లేదు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. రెండవది యోహాను సువార్త నాలుగు ఇరవై ఒకటి నుండి ముప్పై ఎనిమిది వచనాలు అనమాట. నేను చెప్తాలే ఇది. సువార్తను పంచుకోవాల్సినటువంటి ఆవశ్యకతను గ్రహించకపోవటం. ప్రపంచంలో దేవుణ్ణి నమ్మకుండా సెకనుకు ఒకళ్ళు చచ్చిపోతున్నారు. అంటే నిమిషానికి ఎంతమంది చచ్చిపోతున్నారని? నిమిషానికి అరవై మంది అయినప్పుడు, సెకనుకి ఒకళ్ళు అయినప్పుడు గంటకి ఎంతమంది? నిమిషానికి అరవై మంది, గంటకి ఎన్ని నిమిషాలు? అప్పుడు అరవై ఇంటూ అరవై ఎంత అంటే గంటకి మూడు వేల ఆరు వందల మంది చచ్చిపోతున్నారు. అప్పుడు రోజుకి ఎంతమంది? మూడు వేల ఆరు వందలు ఇంటూ ఇరవై నాలుగు, దాదాపుగా లక్ష మంది చచ్చిపోతున్నారు రోజుకి. దేవుణ్ణి తెలుసుకోకు తెలుసుకోకుండా దాదాపుగా రోజుకి లక్ష మంది చచ్చిపోతున్నారు అంటే ఎంతమంది నరకానికి వెళ్తున్నారు? కాబట్టి యేసు ప్రభు ఏం చేశాడు ఆ ఆ సందర్భంలో? సమరయ స్త్రీని రక్షణలోనికి నడిపించడానికి యేసు ప్రభు చేసింది ఏంటి అంటే, ఆకలి అవుతుంది అని శిష్యులతోటి చెప్పాడు. యాకోబు బావి దగ్గర యేసు ప్రభు కూర్చున్నాడు. శిష్యులు వెళ్ళి ఊళ్ళోకి వెళ్ళి భోజనం తీసుకురావడానికి వెళ్ళారు. మరి ఈయన కూడా వెళ్ళొచ్చు కదా ఊళ్ళోకి భోజనం చేయటానికి, కానీ ఈయన వెళ్ళలేదు, ఆడ కూర్చున్నాడు. ఈలోగా సమరయ స్త్రీ వచ్చింది. ఈయన ప్లాన్ ఏంటి అంటే ఆమెతో మాట్లాడి ఆమెకి సువార్త చెప్పాలి. అంటే రాసింది ఏంటి అంటే ఆకలైన వాడిగా అక్కడ కూర్చున్నాడు. ఆ సమరయ స్త్రీకి సువార్త చెప్పడానికి ఒక ప్లాన్ వేసుకుని అక్కడ కూర్చున్నాడు. ఎందుకని అంత ప్లాన్ వేశాడు అంటే, నిమిషానికి ఒకళ్ళు చొప్పున రోజుకి లక్ష మంది పైన, అంటే ప్రపంచవ్యాప్తంగా సెకనుకి ఇద్దరు చనిపోతున్నట్టు ఒక లెక్క ఉంది, అంచనా ఉంది. ఇద్దరిని లెక్కేస్తే లక్ష లక్షన్నర పైన వస్తుంది. లక్షన్నర పైన వస్తే ఈ లక్షన్నర పైన మందిలో ఎంతమంది దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఉంటారు? అంటే అంతమంది చనిపోతున్నారు కాబట్టి దేవుడు ఏం చేశాడు అంటే ఒక ప్లాన్ వేసుకొని ఆమెని రక్షణలోకి నడిపించడానికి కూర్చున్నాడు. కాబట్టి మనం కూడా ఏం చేయాలి అంటే ఒక వ్యక్తిని నరకం నుండి తప్పించడానికి, రక్షణలోకి నడిపించడానికి ఒక ప్లాన్ వేసుకోవాలి.
సువార్తను పంచుకోవడానికి సంబంధించిన ఆవశ్యకతను గ్రహించి జాగ్రత్తగా
మసులుకోవాలి. మూడవది వచ్చేసి మనం ఎట్లా ఉంటాము అంటే యేసు ప్రభు మనుషుల్ని చూసినట్లుగా మనము మనుషుల్ని చూడం. యేసు ప్రభు ఎట్లా చూస్తాడు? మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఆరో వచనాన్ని చూడండి.
వారి మీద కనికెరపడి, కాపర్లేని గొర్రెల్లాగా మనుషులు ఉన్నారు కాబట్టి వారి మీద కనికెరపడ్డాడు. బ్రతికున్నప్పుడు మనుషులకి సువార్త చెప్పకుండా మనం పగోళ్ళలాగా చూస్తాం, లేకపోతే వాళ్ళకి మనకి గొడవ వచ్చే విధంగా మనమే ప్రవర్తిస్తాం. కొన్ని సందర్భాలు కనికరపడం. మనుషుల్ని యేసు ప్రభు ప్రేమించినట్లుగా మనం ప్రేమించం, ఏదో ఒక విరోధం పెట్టుకుంటాం. ఆ విరోధాన్ని బట్టి సువార్త చెప్పలేం, మన సాక్ష్యాన్ని చెప్పలేం. ఒకవేళ మనం చెప్పినా కానీ వ్యతిరేకతలు వస్తాయి. అంటే మన సాక్ష్యాన్ని పంచుకోవాలి అంటే మనం సరిగా ఉండాలి. మన సాక్ష్యాన్ని పంచుకోవాలంటే మనం ఇతరులను చూసే కోణం మారిపోవాలన్నమాట. తర్వాత నాలుగోది వచ్చేసి రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు వచనాలు. ఇవన్నీ కూడా చూసినట్లయితే దీంట్లో సువార్తను ఎలా పంచుకోవాలో తెలియదు. ఇవన్నీ చూసినట్లయితే సువార్తను ఎలా పంచుకోవాలో తెలియదు. ఇంకా కొన్ని వచనాలు ఉన్నాయి, ఎఫెసీ పత్రిక, గలతీ పత్రిక, ఇంకా వాటిలో ఉంటుంది. ఇవన్నీ ఏం చెప్తాయంటే అసలు మన సువార్తను ఇతరులతో ఎట్లా పంచుకోవాలనేటువంటిది తెలియదు. తెలియకపోవడాన్ని బట్టి కూడా మనం మన సాక్ష్యాన్ని ఇతరులకు చెప్పం. సువార్తను పంచుకోకపోవడానికి కారణాలు ఈ నాలుగు విషయాలు అన్నమాట. భయం ఒకటి అయితే, చెప్పాల్సినటువంటి అవసరత ఆవశ్యకత గమనించకపోవడం, దేవుడు మనుషులను చూసినట్లుగా మనం చూడకపోవడం, అట్లాగనే సువార్త ఎట్లా పంచుకోవాలో మనకి తెలియదు. ఇవన్నీ కారణాలు అన్నమాట. నీ సాక్ష్యాన్ని ఎట్లా చెప్పాలి మరి? సాక్ష్యాన్ని పంచుకునేటప్పుడు ఒక మూడు విషయాల మీద మనం దృష్టి పెడితే సాక్ష్యాన్ని ఈజీగా మనం పంచుకోగలుగుతాం. అది మూడు విషయాలు ఏంటి? మొదటిది వచ్చేసి క్రీస్తును, యేసు ప్రభువును తెలుసుకోకముందు నీ జీవితం ఏంటి, నువ్వు ఎలా జీవించు, నీ ఆచార వ్యవహారాలు ఏంటి, యేసు ప్రభు దగ్గరికి నువ్వు ఎట్లా వచ్చావు, ఇది చెప్పాలి. రెండవది వచ్చేసి యేసు ప్రభు దగ్గరికి ఎట్లా వచ్చావు అంటే కొన్ని విషయాలు మనం చెప్పినప్పుడు వాటిని అంగీకరించే విధానం ఉంటుంది. కొందరు అంగీకరించరు, మనం అంగీకరించే విధానం ఉంటుంది. ఎట్లా నువ్వు అంగీకరించావు, ఎట్లా దేవుని దగ్గరికి వచ్చావు. మూడవది వచ్చేసి తెలుసుకున్న తర్వాత నీ జీవితం ఎట్లా ఉంది, ఇది సాక్ష్యం చెప్పేటువంటి విధానం అన్నమాట. తెలుసుకోక ముందు నీ జీవితం ఏంటి, నువ్వు ఎట్లా తెలుసుకున్నావు యేసు ప్రభువుని, యేసు ప్రభువుని తెలుసుకున్న తర్వాత నీ జీవితం ఎట్లా మారింది, ఇది చెప్పాలి. ఈ మూడు విషయాలు. ఈ మూడు విషయాలను ఆధారం చేసుకొని మీరు మీ సాక్ష్యాన్ని రాయాలన్నమాట.
మీరు పుస్తకం తీయండి, ఇప్పుడు పదిహేనవ పేజీలో చూడండి. ఫస్ట్ ఏం రాశాడు? నా జీవితం. దాంట్లో దాంట్లో రాశాడు పోరాటాలు, కృంగుబాటు, విగ్రహారాధన, ఏదైనా సరే క్రీస్తుకు ముందు నీ జీవితం ఎట్లా ఉందనేది రాయాలి. రెండవది ఏముంది అక్కడ? ఎట్లా తెలుసుకున్నావు నువ్వు అసలు?
ఎవరైనా సువార్త చెప్తే నువ్వు నమ్మి వచ్చావా, లేకపోతే ఇంకెట్లాగా?
ఎట్లా వచ్చావు? అందరికీ సువార్త చెప్పాల్సిందే. సువార్త చెప్పడానికి ముందు వాళ్ళు ఎట్లా చెప్పారు? నీకున్న రోగం తగ్గిద్ది
దేవుడి దగ్గరికి వస్తే అని చెప్పారా, లేకపోతే ఇంకేదైనా?
తర్వాత మూడవది వచ్చేసి క్రీస్తు దగ్గరికి వచ్చిన తర్వాత నీ జీవితం ఎట్లా మారిపోయింది, ఏ విధంగా మార్పు వచ్చింది నీలో,
ఇవి రాయాలన్నమాట. ఇవి రాయాలి అంటే అక్కడున్న
ఆ ఖాళీ సరిపోదు కాబట్టి మీ నోట్స్లో రాయాలి. పక్కనున్న పేజీ చూడండి ఒకసారి, పదహారో పేజీ. దాంట్లో ఒక జాబితా ఇచ్చాడు. దాంట్లో ముప్పై మంది ముప్పై మంది పేర్లు రాసుకోవాలి.
ఎందుకు రాయాలి అంటే మీ సాక్ష్యాన్ని మీరు పంచుకోవాలి.
పంచుకోవాలంటే ఏం చేయాలి అంటే ఆ వ్యక్తులు ఎవరో మీ చుట్టూ ఉన్న వాళ్ళు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వాళ్ళని గుర్తించి మీరు రాసుకోవాలి.
దీని మీదే వాళ్ళ పేర్లు రాయండి. నీ పేరు నేను రాసుకున్నానని వాళ్ళ దగ్గరికి వెళ్ళి
ఇవన్నీ కాకుండా అవి రాసుకొని అట్లా పెట్టుకోండి. నెక్స్ట్ పేజీలో ఏం చెప్తున్నాడు? మీ సాక్ష్యాన్ని పంచుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. సాక్ష్యాన్ని పంచుకోవాలి అంటే మాకు చర్చిలో చెప్పారు, లెసన్ చెప్పారు, పాఠం చెప్పారు కాబట్టి నేను చెప్తున్నానని చెప్పేసి అన్ అన్నట్లుగా కాకుండా
సందర్భాన్ని బట్టి జాగ్రత్తగా మీ సాక్ష్యాన్ని పంచుకోవాలి. అయితే ఈ ముప్పై మంది పేర్లు
మీరు రాసుకోవాలి. కింద చెప్తున్నాడు, ఈ వారానికి ఇవ్వబడిన అదనపు అభ్యాసాలు.
ఉపవాసము చేయాలి,
ప్రార్థించాలి, వాళ్ళ కోసం ప్రార్థించాలి.
ఆ పైన కూడా ఉన్నాయి చూడండి, రెండో అంకేసిన దగ్గర ప్రతిరోజు మీ పూర్తి జాబితా కొరకు ప్రార్థించాలి. మీరు ఏ ఏ పేర్లు అయితే రాశారో
ఆ పేర్లు వాళ్ళ కోసం ప్రార్థించాలి. సో ప్రా ఈ సాక్ష్యం చెప్పటం అనేటువంటిది అలవాటు చేసుకోవాలి. అలవాటు చేసుకోవాలి అంటే ముందు ఎక్కడ చెప్పాలి అంటే మనకు తెలిసిన వాళ్ళ దగ్గరే చెప్పాలి,
బయట వాళ్ళ దగ్గరే కాకుండా తెలిసిన వాళ్ళ దగ్గరే చెప్పాలి.
చెప్పాలి అంటే ఫస్ట్ ఏం చేయాలంటే మీరు మీ సాక్ష్యాన్ని
రాయాలి. ఈ దీంట్లో ఉన్న దాన్ని బట్టి మీరు జాగ్రత్తగా రాయాలి.
రాసిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళకి మీ సాక్ష్యాన్ని చెప్పాలి. చెప్పినప్పుడు
వాళ్ళు మార్కులు వేస్తారు కదా,
నువ్వు బాగా చెప్పావనో, బాగా చెప్పలేదు, ఇంకొంచెం బాగా ప్రిపేర్ అవ్వాలని ఏదో చెప్తారు కదా. సో అది సిద్ధపడాలి, అది నేర్చుకోవాలన్నమాట. చెప్పడం అనేటువంటిది నేర్చుకోవాలి. సాక్ష్యం ఎట్లా రాయాలి, ఎట్లా చెప్పాలి, దీంట్లో ఉన్న ప్రకారంగా మీకు అర్థం కాకపోతే నాకు ఫోన్ చేసేయని అడగండి. క్రీస్తు ముందు నా జీవితము, క్రీస్తును ఎట్లా తెలుసుకున్నావు, క్రీస్తు వద్దకు వచ్చిన తర్వాత నీ జీవితం ఎట్లా మారిపోయింది అనేటువంటి మూడు విషయాలను ఆధారం చేసుకొని సాక్ష్యం చెప్పాలన్నమాట. సాక్ష్యం రాసుకొని రావాలి, పేర్లు రాయాలి. పదవ పేజీలోనికి రండి. మీరు హోంవర్క్గా రాసుకోవని రావాల్సింది. సువార్తను చెప్పడానికి మిమ్మల్ని ప్రోత్సహించే నాలుగు రకాల పిలుపులు ఉన్నాయి అన్నాడు కదా, ఆ నాలుగు రాయాలి. పన్నెండవ పేజీలో చాలామంది క్రైస్తవులు తమ సాక్ష్యాన్ని లేదా సువార్తను ఇతరులతో పంచుకోరు. పంచుకోకపోవడానికి కారణాలు ఇక్కడ కొన్ని ప్రధాన కారణాలు ఇవ్వబడ్డాయని చెప్పేసి రాశాడు కదా, ఒక నాలుగు కారణాలు, అవి కూడా రాసుకొని రావాలి. చాలామందికి భయం అని రాసి వదిలేయటం కాదు, కింద మ్యాటర్ ఉంది కదా అది కూడా రాయాలి, రిఫరెన్స్ కూడా వేయాలి అక్కడ. పదమూడవ పేజీలో సాక్ష్యం యొక్క ప్రాథమిక రూపము అని చెప్పేసి ఒకటి రెండు మూడు వేసాడు, ఇవి కూడా రాసుకొని రావాలి. రైట్, ప్రార్థన చేసుకుందాం.